హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే టమాటా చెట్లు అయితే పెట్టడానికి అయితే గార్డెన్లోకి అయితే వచ్చినామండి. కానీ గార్డెన్లో మాత్రం ఫుల్ గడ్డి అయితే వచ్చిందండి. మొన్న వర్షం పడింది కదా, అదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సాఫ్ చేసుకుందామండి. సాఫ్ చేసుకున్న తర్వాతనే చెట్లు అయితే నాటడానికి వీలవుతుందండి. ఇంకా ఫస్ట్ అయితే సగం అయితే క్లీన్ చేసామండి. ఇంకా క్లీన్ చేసిన తర్వాత పాదులు అయితే చేసుకోవాలి కదా. ఇప్పుడైతే పాదులు అయితే చేస్తున్నాడు. ఆల్రెడీ ఇక్కడైతే సగం బీకేసా, మొత్తం మొత్తం గడ్డి నీట్గా చేసామండి. ఇంకా పాదులు అయితే తీసిన తర్వాత టమాటా నార అయితే నాటుదామండి. ఇంకా విపరీతమైన గడ్డి రావడం వల్ల చెట్లు అనవసరమైన చెట్లు ఎక్కువ ఉన్నాయండి, అవసరం ఉన్న చెట్లు మాత్రం తక్కువ ఉన్నాయండి. ఇంక ఇప్పుడైతే సాఫ్ చేసుకున్న పాదుల దగ్గర అయితే నేనైతే కట్టెతో అయితే హోల్స్ అయితే పెట్టేశానండి. ఇంక ఇప్పుడైతే టమాటా నార అయితే పెడదామని వచ్చానండి. ఇప్పుడైతే టమాటా నార అయితే పెడుతున్నానండి. ఇంకా టమాటా నార అయితే గాలికి అయితే ఊరికే ఆరిపోతుందండి. చూడండి ఎలా అయిపోయిందో. కొద్దిసేపే తెంపి కొద్దిసేపే అవుతుంది, అయినా సరే నారు మొత్తం ఆరిపోయింది. ఇంక ఇప్పుడైతే నారు మొత్తం అయితే నాటేసేద్దామండి. ఇంకా ఇప్పుడైతే ఫుల్ కూరగాయ రేట్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి కదండి. ఇంకా మేమైతే ఇప్పుడు ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే మేమైతే గార్డెన్ అయితే సాఫ్ చేసుకొని చెట్లు అయితే పెట్టుకోవడం అయితే చేస్తున్నామండి. ఇంకా మనం పండించుకున్న కూరలు మనము వండుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటాయి కదండి. ఇంకా అట్లాగే మేము కూడా అలానే చేస్తున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి 3 లైన్లు అయితే పెట్టేసి 2 లైన్లు అయితే కంప్లీట్గా పెట్టేస్తున్నాను. ఇంకా మిరపకాయ నారు కూడా దొరికి ఉంటే బాగుండండి. ఇంకా వాటితో పాటు ఇంకా వర్షాకాలం అయిపోతే మళ్ళీ తర్వాత పెట్టిన అవి తొందరగా అయితే రావండి. ఇంకా ఇవి అయితే ఫస్ట్ పెట్టాము ఒకసారి, రెండో మూడో చెట్లు అయితే వచ్చినాయండి. ఇంకా ఇప్పుడైతే ఇంకో రౌండ్ అయితే పెడుతున్నాము. ఇంకా దొండకాయ చెట్టు, సోరకాయ చెట్టు అస్సలు రావట్లే అండి. ఎన్నిసార్లు పెట్టామో మేమైతే. ఇంకా ఇప్పుడే మన దాంట్లో అయితే ఇప్పుడిప్పుడే పెట్టిన చెట్లకైతే కాయలు అయితే వస్తున్నాయండి. ఇక్కడ సైడ్ అయితే మా ఆయన అయితే చెట్లు టమాటా నార అయితే నాటేస్తున్నాడు. నేనైతే 2 లైన్లు కంప్లీట్ చేశాను. ఇంక ఇక్కడైతే మా ఆయన అయితే పెట్టేస్తున్నాడండి. ఇంకా గడ్డి మాత్రం బోలెడు వచ్చిందండి. ఇంకా హాఫ్ ఉందండి సాఫ్ చేసేది. ఇంకా గడ్డి కూడా క్లీన్ అయితే చేసేసేయాలి ఈ చెట్లు నాటిన తర్వాత. ఇదిగోండి, ఈ చెట్టు అయితే ఫస్ట్ నాటినప్పుడు అండి. ఇగో ఈ 2 చెట్లు కూడా.
ఇంకా చెట్లు అయితే నాటిన తర్వాత అండి వాటర్ అయితే కంపల్సరీ అయితే పోయాలండి. మనము తవ్వి పెడతాం కదా, మొత్తం మట్టి లూజ్ అయిపోతుంది కాబట్టి కొన్ని వాటర్ పోయడం వల్ల బిర్ర అవుతుందండి. అప్పుడు చెట్టు అనేది తొందరగా ఏనుకుంటుంది. ఇది ఏ చెట్లైనా సరే కంపల్సరీ అయితే వాటర్ అయితే పోయాలండి. ఇంకా నేనైతే డబ్బాతో పోయడం ఇబ్బంది అవుతుందనేసి డబ్బాలో తీసుకొచ్చి చేతితో పోస్తుంటే ఇబ్బంది అవుతుంది. ఇంకా నేనైతే ఆ డబ్బాకైతే చిన్న హోల్ అయితే పెట్టానండి. హోల్ అయితే పెట్టి పోస్తున్నాను. ఇంకా ఈ ఐడియా అయితే బాగుంది కదండి, నాకైతే బాగా నచ్చింది. ఇంకా చేతితో పోయడానికి ఇబ్బంది పడకుండా ఇంకా నేనైతే మిగతా చెట్లు అన్నిటికైతే ఈజీగా అయితే పోసేసేసానండి. పోసిన తర్వాత గడ్డి కొంచెం ఉంటే అది క్లీన్ చేసేసి ఉన్న చెట్లు అయితే కాయలు అయితే కొన్ని కూరగాయలు అయితే తెంపేశాను. వంకాయలు బెండకాయలు అయితే వెళ్ళినాయండి, అవి అయితే తెంపుకున్నానండి. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.